విజయవాడలో వానలు తగ్గినాయి కానీ వరద కష్టాలు ఇంకా పోనేలేదు. కొన్ని జాగాల వరద ఇంకా అట్లనే ఉన్నది, మనుషులకే మనసున పట్టకుంటున్నది. ఇక జీవాల సంగతి అయితే నెరీ దారుణం ఉన్నదట. చాలామంది రైతుల ఎడ్లు బర్రెలు కొట్టుకపోయినాయి. ఆవుసున్నాయి ఇక గట్టిగా ఉన్నాయి, బతికి వచ్చినాయట. ఉన్నాటికైనా కాపాడుకుందామని రైతన్నలు ఏ తీర్ల గోసలు పడుతున్నారో చూడురిగా. ఏం గోసలు ఈ పగోళ్ళకు కూడా రావద్దు పోరి. గొడ్డు గోదలకు గాసం లేక ఉపాసం ఉంటున్నాయి పాపం. కొన్ని జీవాలు కొట్టుకపోగా ఇంకొన్ని ఈదుకుంటే ఇంటికి చేరి బచాయించినాయి. అగో అట్లా కనబడ్డ పసులను తీసుకొచ్చి రోడ్ల మీద కట్టేసిర్రు రైతన్నలు. విజయవాడ సింగునగర్ దిక్కైతే సింగారమే లేకుండా పోయింది. చాలా వాడకట్టులలో వరద నీళ్ళు ఇంకా తగ్గలేదు. ఇక పసులను కట్టేసే తావు లేక రోడ్ల మీదనే తెచ్చి కట్టేసుకొని కాపాడుకుంటున్నారు. పాపం వారం దినాల సంధి గడ్డి గాసం లేక జీవాల డొక్కలు ఎండుకపోయి కనిపించబట్టినాయి. ఇట్లా ఏదన్నా గడ్డేద్దామంటే మనుషులకే ఫుడ్ దొరకడు కష్టం ఉన్నది. ఇదే మోకాని కొందరు తాసిడిగాళ్ళు 100 రూపాయలున్న నూనె ప్యాకెట్ని 200లకు అమ్ముతున్నారట. దేనికైనా రేట్లు డబుల్ చేసి పీనుగల మీద పేలాలు ఏరుకుంటున్నట్టు వ్యాపారాలు చేస్తురట. ఇక ఇటువంటి కష్టకాలంలో జీవాలకు కూడా తిండి పెట్టుడే తిప్పలైతుందట. ఇగో ఈ అన్ననే అడుగుదాం, మీ ఎన్ని పోయినాయన్న గోదలు?
స్వామి అన్న ఆయన 2 గేదెలు కనపడలేదు. రామారావు అనేది ఒకటి కనపడలేదు. నాగరాజు అన్న 2 కనపడలేదు. ఎవరయ్యాలి శ్యాము అనే ఒక అతను వాళ్ళ తమ్ముడు చనిపోయాడు మన వరదలో. ఆయన అయితే దగ్గర దగ్గర 30 శాలతీలు షెడ్లోంచి వాళ్ళ అన్నయ్యని వాళ్ళని కాపాడతాక ఆయన చనిపోయాడు కింద రాడ్డు కొట్టుకుని.
ఇట్లా ఎవ్వరిని కదిలిచ్చినా కన్నీటి గోసలే వినబడుతున్నాయి. గొడ్డు గోదలను పోగొట్టుకున్న వాళ్ళు కొందరు, నిల్వ నీడ లేకుండా అయినోళ్ళు ఇంకొందరు, అయినోళ్ళను పోగొట్టుకున్న వాళ్ళు ఇంకొందరు. ఇట్లా ఈ వరదలు బతికినంతకాలం మర్చిపోలేని చేదు జ్ఞాపకాలను మిగిల్చిపోయినాయి. మునుపటి పరిస్థితిని ఇప్పటి పరిస్థితిని చూసి చాలా మంది గుండెలు వలిగినంత పని అవుతుందట. ఎవ్వరిని కదిలిచ్చినా కడుపులకెళ్ళి దుఃఖమే దనుకొస్తున్నదట పాపం.